నీట్ పేపర్ లీకేజ్ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన దేశవ్యాప్త కేజీ టు పీజీ విద్యా సంస్థల బంద్ విజయవంతమైందని వివిధ విద్యార్థి యువజన సంఘాల నాయకులు తెలిపారు. విద్యార్థి సంఘాల పిలుపు మేరకు siddipet జిల్లా కేంద్రంలో స్వచ్ఛందంగా ప్రైవేటు విద్యా సంస్థలు బంద్ పాటించాయి. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి శ్రీకాంత్, ఏఐపిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు మన్నెకుమార్, ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శులు జనార్దన్, ప్రశాంత్ పాల్గొన్నారు. నీట్ పేపర్ లీకేజీకి బాధ్యత వహిస్తూ విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan national testing agency chairman Pradeep Kumar Joshi రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పేపర్ లీకేజీలు చేస్తున్న నీట్ కోచింగ్ సెంటర్ల అనుమతులు రద్దు చేసి పేపర్ లీకేజీకి పాల్పడిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి నీట్ రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల కాలంగా ఇలా ఈ దేశానికి, ప్రజలకు, విద్యార్థులకు, యువకులకు ఒరిగింది ఏం లేదు. ఇవాళ నరేంద్ర మోడీ నేను ఛాయ్ అమ్ముకొని ఇవాళ ప్రధానమంత్రి అని చెప్పేసి ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఛాయ్ని ఏ విధంగా అమ్ముతుండో ఇలా దేశం మొత్తం కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ఇలా నీట్ పరీక్షా పత్రాలను కూడా ఇలా లక్షల కొద్ది డబ్బులు వెచ్చించి ఇలా అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బాధిత కుటుంబాలకు, విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని చెప్పి గత ఇరవై రోజుల నుంచి, నెల రోజుల నుంచి విద్యార్థి యువజన సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నా కూడా ఇలా పట్టించుకుంటున్న పరిస్థితి లేదు. కాబట్టి ఇలా వెంటనే ఎన్టీఏని రద్దు చేయాలి. అదేవిధంగా దీనికి బాధ్యత వహిస్తూ మరి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి, మరి నరేంద్ర మోడీ గారు వెంటనే విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, ప్రజలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి ఈ రోజు కేజీ నుంచి పీజీ వరకు భారతదేశ వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి రానున్నటువంటి కాలంలో కూడా ఈ ఉద్యమాలు ఇంతటితో ఆగవు. మరి నరేంద్ర మోడీ గారు వెంటనే ఈ విషయం పైన ఒక స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి లేని పక్షంలో ఈ ఉద్యమాలను ఇంకా పెద్ద ఎత్తున కూడా చేయడం కోసం సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.